విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అధికార పార్టీ అయితే ఇప్పుడు వెనుకడుగు వేస్తాం, ఒక విధంగా భయపడుతోంది. మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి పోటీ చేయడం ఖాయం, విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా తామే కైవసం చేసుకుంటామంటూ Tdp నేతలు ధీమా వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు పరిస్థితి అందుకు పూర్తి భిన్నంగా ఉంది. ChandrababuNaidu వద్ద ఆ పార్టీ సీనియర్లు కూడా గెలుపుపై గ్యారంటీ ఇవ్వలేకపోతున్నారు. ycp పూర్తిగా పట్టు బిగించేసింది అన్న అభిప్రాయం అధికార పార్టీలో ఉంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా 3 పాయింట్లు అయితే బాగా కలిసి వస్తున్నాయి. ఒకటి, అభ్యర్థి చాలా బలమైన botsa satynarayan కావడం, దాంతోపాటు మెజారిటీ పూర్తి స్థాయిలో ఉండడం. కూటమి తరఫున 200 ఓట్లుంటే 200 మంది మాత్రమే స్థానిక ప్రజాప్రతినిధులు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 600 మంది ఉన్నారు. దాదాపు 200 మందికి పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అధికార పార్టీ వైపు వెళ్ళినప్పుడు మాత్రమే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు గతంలో ఎమ్మెల్యేలతో సమావేశమయ్యేందుకు కూడా ఇష్టపడని jaganmohanreddy విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చివరకు ఎంపీటీసీలతో కూడా ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి తాము ఎంత సీరియస్గా ఈ ఎన్నికల్ని తీసుకుంటున్నామో స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. ఆ తర్వాత ycp ఓటర్లను క్యాంపులు కూడా తరలించారు. ఇప్పుడు గాలం వేద్దామన్నా వాళ్ళంతా అందుబాటులో లేరు అన్న ఆందోళన అధికార పార్టీలో ఉంది. శుక్రవారం ChandrababuNaidu ఉత్తరాంధ్ర సీనియర్లు మంత్రులతో సమావేశమయ్యారు. దీనికి సంబంధించి అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టాలి, అసలు పోటీ చేయాలా వద్దా అన్న దానిపై ఈ సమావేశంలో సీనియర్లు అయితే భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. కొందరు మాత్రం మనం అభ్యర్థిని నిలబెడితే చాలామంది ycp స్థానిక ప్రజాప్రతినిధులు మన వైపు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరికీ కనీస గౌరవం కూడా ఇవ్వలేదు, పురుగుల కంటే హీనంగా చూస్తూ వచ్చారు ఆ పార్టీ నాయకుల్ని, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని. కాబట్టి సరిగా డీల్ చేయగలిగితే వాళ్ళంతా మన వైపు రావడం ఖాయమని కొందరు ChandrababuNaidu దగ్గర అభిప్రాయం వ్యక్తం చేయగా, మరికొందరు సీనియర్లు మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో అది సాధ్యం కాకపోవచ్చు, అభ్యర్థిగా botsa satynarayan ఉన్నారు, అక్కడ కూడా డబ్బులు కూడా భారీగా ఖర్చు పెట్టేందుకున్నారు, క్యాంపులు కూడా తరలించారు. ఇలాంటి సమయంలో అభ్యర్థిని నిలబెట్టి పార్టీ అభ్యర్థిని గెలిపించుకోలేకపోతే మాత్రం మొన్నటి సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగిలిన షాక్ నుంచి ఆ పార్టీని మనమే బయటకు తీసుకొచ్చినట్టు అవుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో పోటీ చేయకుండా కామ్గా ఉండడమే మంచిది అని మరికొందరు సీనియర్లు వాస్తవిక పరిస్థితిని చంద్రబాబు నాయుడుకు వివరించే ప్రయత్నం చేశారు. అయితే ఈ మొత్తం సమావేశంలో ఎవరూ కూడా ఎస్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెడితే మేము గెలిపించుకొస్తాం, తప్పకుండా గెలుస్తారన్న గ్యారెంటీని అయితే చంద్రబాబు నాయుడుకి ఇవ్వలేకపోయారు. దాంతో ఆయన కూడా పునరాలోచనలో పడి అసలు ఎంతమంది ఓటర్లు ఇటువైపు వచ్చేందుకున్నారు ycp నుంచి, గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, వీటన్నిటిపైన అధ్యయనం చేయండి అంటూ ఒక ఆరుగురు నేతలతో ఒక కమిటీ కూడా వేశారు. ఒక 2 రోజులు ఆ కమిటీ రిపోర్ట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. కానీ వాస్తవిక పరిస్థితిని చూసుకున్నప్పుడు ycp క్యాంపులకు కూడా తన ఓటర్లను తరలించిన నేపథ్యంలో పోటీ చేస్తే లేనిపోని ఇబ్బందులు వస్తాయి అన్న ఆందోళన అధికార పార్టీలో ఉంది. సో ChandrababuNaidu అయితే వ్యూహాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేనిపోని అవకాశాలు ఇవ్వకూడదు అనుకుంటే అభ్యర్థిని నిలబెట్టకుండా ఉండే అవకాశమే ఉంది. అలా కాకుండా వైసీపీలోని ఈ ఓట్లు కలిగిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు తెలుగుదేశం పార్టీలోనికి పక్కాగా టచ్లోనికి వస్తే మాత్రం డబ్బులు ఇచ్చైనా సరే వాళ్ళని ఇటువైపు నిలబెట్టుకొని అంతా బాగానే ఉంది, మ్యాజిక్ ఫిగర్ గ్యారంటీ అని అనుకున్నప్పుడు మాత్రమే తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిని నిలబెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.